హలో అండి, నేను పేదల పక్షపాతిని, నాది పేద ప్రజల ప్రభుత్వం అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన మాటలు కేవలం బూటకాలే. అసలు విషయం ఏంటంటే ఈయన అధికారాన్ని చేపట్టింది తన అధికార దాహం తీర్చుకోవడానికి, అలాగే ఎవరైతే తాను అధికారంలో రావడానికి ఉపయోగపడ్డారో వాళ్ళకి బిస్కెట్లలాగా అధికారాలను పంచడానికి మాత్రమే అధికారాన్ని చేపట్టారు అని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలండి. ఎందుకనంటే ఎవరైతే సాక్షి మీడియాలో పనిచేసి అబద్ధాలు ప్రసారం చేసి చంద్రబాబు నాయుడు గారిని ఇతర పక్షాలని ద్రోషులుగా ప్రజల్లో చూయించి జగన్మోహన్ రెడ్డి గారు ఒక గొప్ప వ్యక్తిని, దైవాంశ సంభూతుడని, పేద ప్రజల మనిషి అని చెప్పి రకరకాలుగా ఊదరగొట్టి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రావడానికి సహాయపడ్డారో దేవులపల్లి అమర్ దగ్గర నుంచి కొమ్మినేని శ్రీనివాస్ వరకు అందరికీ ఇంక్లూడింగ్ సజ్జల రామకృష్ణారెడ్డికి ప్రభుత్వంలో అనేక పదవులు పంచిపెట్టేసి ఫ్రీగా లక్షల ఉద్యోగాలు, అలాగే అంగులు, ఆర్భాటాలు, వర్కర్సు, అలవెన్సెస్, కార్లు, సెక్యూరిటీ ఇవన్నీ భోగభాగ్యాలు సమకూర్చి మళ్ళీ తనకు అవసరం వచ్చినప్పుడు తిరిగి ఆయా మీడియాలో పనిచేసే విధంగా చూసుకోవటం అనేది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు స్వార్థపూరితమైన రాజకీయాలు మాత్రమే చేస్తున్నారు. అధికారాన్ని పొందటం, తిరిగి అధికారాన్ని మరలా దక్కించుకోవటం కోసం మాత్రమే ఉన్నారనే దానికి ఉదాహరణ అండి. మరి కొమ్మినేని శ్రీనివాస్ని కనుక తీసుకుంటే మనకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు రెండో రోజునే ఈయన ఒక డేరాలో ఒక టెంట్లో మీటింగ్ పెట్టేసి ఆయనతో, జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎంతో సున్నితంగా బతికారు, ఎంతో సాఫ్ట్గా ఉంటారు, అలాంటిది మీరు ఇన్ని కష్టాలు పడటం ఏంటి, ఇట్లా అయిపోయారండి మీరు అంటే రెండో రోజుకేనండి అని చెప్పి ఈయన అడగటం, ఆయనేమో ఏముందన్నా పేద ప్రజల కోసం నేను ఎంతకైనా వెళ్తానని చెప్పి చాలా దీనంగా ఆయన మాట్లాడటం, ఇవి ప్రసారాలు చేయటం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కొమ్మినేని శ్రీనివాస్ గారు కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి వంతపాడటం, జగన్మోహన్ రెడ్డి గారిని హీరోలాగా ఎలివేట్ చేసి ప్రతి డిబేట్లోనూ చంద్రబాబు నాయుడు గారిని దుర్మార్గుడిగా, పేద ప్రజల పక్కకి విరుద్ధంగా రాజకీయాలు చేస్తున్నట్టుగా ప్రొజెక్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారికి లబ్ధి చేకూరే విధంగా ఆయన కథనాలు చేయటం. ఆ తర్వాత ఆయనకి ఏదైతే ప్రెస్ అకాడమీ చైర్మన్ ఇచ్చారో ఈ మధ్య, సాధారణంగా ఒక పొజిషన్లో ఉంటే ప్రభుత్వంలో టీవీల్లో అలాగే బయాస్ డిబేట్స్ చేయకూడదు, డిబేట్లో పాల్గొనకూడదు. కానీ ఈ శ్రీనివాస్ నేను చాలా నీతి నీతివంతమైన మనిషిని, అందుకే సచ్చీలుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి తరపునే నేను ఉన్నాను అని చెప్పుకునే కొమ్మినేని శ్రీనివాస్ తాను ప్రెస్ అకాడమీ చైర్మన్గా ఉన్నప్పుడు కూడా టీవీ డిబేట్లో పాల్గొని తెలుగుదేశాన్ని, జనసేనని తోలనాడుతూ జగన్మోహన్ రెడ్డి గారిని కీర్తిస్తూ డిబేట్లో పాల్గొన్నారంటే ఇంతకంటే నీతి బాహ్యమైన చర్య ఇంకోటి ఉంటుందా? మరి ఈ రోజున ఏదైతే రెండు రోజుల నుంచి నాలుగు రోజుల క్రితమే జనవరి పదిహేడు నేను రిజైన్ చేయబోతున్నాను, ఎందుకనంటే నా అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది కాబట్టి, టీవీల్లో ఇంకా అబద్ధాలు చెప్పాలి కాబట్టి, పదే పదే అబద్ధాలు ప్రచారం చేయాలి కాబట్టి జనవరి ఇరవై ఏడు నుంచి నేను రిజైన్ చేసేస్తున్నాను, తిరిగి మళ్ళీ టీవీల్లో డిబేట్లలో పాల్గొంటాను అని చెప్పినటువంటి కొమ్మినేని శ్రీనివాస్ మరి జనవరి పదిహేను నుంచే సాక్షి మీడియాలో ఒక యాంకర్ లాగా ఉద్యోగాన్ని ప్రారంభించారు అంటే నిజమైన నీతివంతుడైతే తనకున్నటువంటి ప్రెస్ అకాడమీ చైర్మన్ నుంచి రిజైన్ చేసిన తర్వాత మాత్రమే తను ఉద్యోగంలో పాల్గొనాలి. కానీ స్వామి భక్తిని చూపించుకోవడానికి అని చెప్పి ఏదైతే సాక్షి టీవీలో ఉన్న ఈశ్వర్ సెలవుల మీద వెళ్ళాడో ఆయన ప్లేస్ని భర్తీ చేయాలి, లేకపోతే కనీసం రెండు మూడు రోజులన్నా కానీ చంద్రబాబు నాయుడిని తిట్టేవాళ్ళు, చంద్రబాబు నాయుడిని దుర్మార్గుడిగా చూపించేవాళ్ళు సాక్షిలో ఉండరు కాబట్టి నువ్వు చేయాల్సిందే అని జగన్మోహన్ రెడ్డి గారు హుకుం జారీ చేయటం, జీ హుజీర్ అంటూ నీతివంతుడని చెప్పుకునే ఈ కొమ్మినేని తిరిగి నీతి బాహ్యంగా డిబేట్లో పాల్గొనటం, యథావిధిగా చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం చూస్తే ఇంతకంటే దరిద్రమైనటువంటి రాజకీయాలు, నీతి బాహ్యమైనటువంటి వ్యవహారాలు కొమ్మినేని శ్రీనివాసరావు ఇంకెవరన్నా చేయగలరా అని ఇక్కడ మనం ఆలోచించుకోవాలండి.